శ్రీ విశ్వావసునామ సంవత్సరం కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశి అంటే ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు. ఈ 9 పాదాలతో కూడినటువంటి 3 నక్షత్ర జాతకులే మన కుంభరాశి కిందకు వస్తారు. కుంభరాశికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. కుంభరాశి వారికి ఈ సంవత్సరం గ్రహ స్థితిని పరిశీలించినట్లయితే శుభాశుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలే అని చెప్పుకోవచ్చు. కానీ ఏలినాటి శని ప్రభావం చేత విపరీతమైనటువంటి ధన క్షయం అనేది ఉంటుంది. అంటే బాగా స్కేర్సిటీ అయిపోతుంది. చాలా వరకు ఆర్థికంగా, శారీరకంగా, మానసికంగా చాలా వరకు ఇబ్బందులకు గురి అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి శనికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటూ ఉండాల్సిన అవసరం ఉందన్నమాట. అలాగే తరచూ మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోవటం, కోపగుణాన్ని కలిగి ఉండటం, దీనివల్ల శత్రు వృద్ధిగా జరగటం, అలాగే కోర్టు సంబంధించిన వ్యవహారాల్లో అపజయం, కోర్టు వ్యవహారాలకి తిరగటం, ఇలా మీరు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఇలాంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఈ సంవత్సరం మీరు గమనించవచ్చు. అదేవిధంగా కుటుంబ వ్యవస్థలో కూడా భార్యాభర్తల మధ్య సంబంధాలు, ఆస్తి వ్యవహారాల్లో ఇబ్బందులు, తల్లిదండ్రులతో గొడవలు ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు కొంత జాగరూకత ఉండాల్సిన అవసరం ఉంది. దీన్ని బట్టి మీరు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే కుంభరాశి వారు ఈ సంవత్సరం చాలా వరకు సమస్యలతో ఆడుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా గత 3-4 సంవత్సరాల నుంచి కూడా మనం చూసినట్లయితే చాలా వరకు ఎంత ఇదిగా ఉన్నా కూడా సేఫ్ సైడ్గా ఉండేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం చూసినట్టయితే ఎక్కువ సమయం వృధా అవటం, అలాగే ఆకస్మిక ధనయోగాలు ఆగిపోవటం, మీకు రావాల్సిన డబ్బు కూడా ఆగిపోవటం, అలాగే దీంతో పాటు అనారోగ్య సూచనలు కూడా ఎక్కువ ఉండటం. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరంలో యద్భావం తద్భవతి. కాబట్టి మీరు ఎలా బిహేవ్ చేస్తారో అలా ఉంటారు, ఎలా కోరుకుంటారో అలా ఉంటారు. కాబట్టి ఉగాది రోజు మీరు ఎలా ఉండాలనేది ఒక ప్రణాళిక నిర్ణయించుకుని చక్కగా పూజ చేసుకోండి, శుభ ఫలితాలు వస్తాయి. అలాగే మీరు చేసే వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఉన్నతమైనటువంటి పదవులు వస్తాయి. కానీ శారీరక శ్రమ అనేది మటుకి ఎక్కువ ఉంటుందన్నమాట. అస్థిరత్వం కలిగి ఉంటారు, ఎక్కువ శాతం ఆందోళనకు గురవుతూ ఉంటారు. అదేవిధంగా అనారోగ్య సమస్యల వల్ల కొద్దిగా ఆర్థిక సమస్యలు కూడా దీంతో పాటు చుట్టుముట్టు అవటం, కకావికలం అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలాగే బంధుమిత్రులతో శత్రుత్వాన్ని అనేది పెంచుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. దాన్ని కూడా మీరు జాగ్రత్త చూసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఎక్కువ ఊళ్ళు తిరగటం, క్షేత్రాలు తిరగటం కానీ, ఊళ్ళు తిరగటం కానివ్వండి, ఇలాంటి దాంట్లో కూడా మీరు ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రయాణాల్లో జాగరూకత పాటించాలి. వాహన ప్రమాదాలకు, వాహనం రిపేర్ రావటం, వాహనం సీజ్ అవటం, ఇలా కొన్ని డిస్టర్బ్, ఎవడో మనం బాగానే వెళ్తుంటాం, ఎవడో వాడు వచ్చి గుద్దటం, దాని